హే గాయ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నా కొడుకు పుట్టిన సందర్భంగా ఈరోజు మా ఇంట్లో అయితే లడ్డు అయితే తయారు చేస్తున్నాం మా ఫ్యామిలీకి ఇవ్వడానికి కోసము. సో మొత్తం అయితే కడాయిలు ఇవన్నీ తీసుకొని వచ్చేసాను. ఆ ఎక్విప్మెంట్స్, లడ్డుకు కావాల్సిన సంబంధించిన ఎక్విప్మెంట్స్ మొత్తం తీసుకొని వచ్చేసాను. ఇంకా వంట లడ్డు చేసే మాస్టర్ కూడా తీసుకొని వచ్చేసాను. ఇది వచ్చి డోరాల పౌడరు, ఇవన్నీ టేస్ట్ కోసం అయితే వేస్తున్నాము. ఇది వచ్చి పాక్, చక్కెర పాకము. చక్కెర పాకంలో అయితే ఇదైతే వేస్తే కనుక కొంచెం టేస్ట్ వస్తుందని అందుకోసం అయితే వేస్తున్నాము. ఇది వచ్చి బూందీ. ఈ బూందీ అయి రెడీ అయ్యి ఈ విధంగా అయితే వస్తుంది. మొత్తం ఈ కారెలు మొత్తం రెడీ అయ్యి ఈ బూందీ మాదిరిగా ఇది వచ్చి దీంట్లో పాకలో వేస్తే కనుక బూందీ తయారవుతుంది. ఈ విధంగా చాలా బాగుంది కదా. బూందీ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే మేము డైరెక్ట్ పిండి అయితే తీసుకోలేదు. పిండి తీసుకుంటే కనుక మాకు అంత ఇదిగా ఉండేదేమో కాదు. ఎందుకంటే కొత్త పిండి వస్తుంది కాబట్టి లడ్డు ఎట్ట అంటే అట్ట వచ్చేస్తుంది. అందుకోసమని పాత అది తీసుకొని నేనైతే పప్పు తీసుకొని దాని తర్వాత మిషన్లో వేసి చేయించాను. అందుకోసం ఈ బూందీ కలర్ కూడా చాలా బాగుంది. అందుకోసం ఈ బూందీ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా వచ్చి పాకలో బాగా నానబెట్టాలా. బాగా నానబెడితే కనుక బాగా నానితేనే బాగా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే అది చాలాసేపు కొంచెం నానితే కనుక పాకంలో చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా రెండు మూడు టప్పులు బాగా వేయించాను. సో చూడండి, మొత్తం ఫైనల్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇంకా కొంచెం అయితే మిగిలి ఉండాది. సో ఇది కూడా తీసుకొని వచ్చేసి లాస్ట్లో ఇది వచ్చి కర్బూజకాయ గింజలు, ఇది కూడా లాస్ట్లో లడ్డు మొత్తం అయిపోయింది. కార్లు మొత్తం బూందీ గింది రెడీ అయిపోయి పక్కన పెట్టేసాము. ఈ లాస్ట్లో ఇది వచ్చి కర్బూజకాయ గింజలు, ఇది కూడా వేస్తాము కొంచెం, ఎందుకంటే కొంచెం టేస్ట్గా రావడం కోసం. ఇది వచ్చి కాజు, ఇది కాజు వేసినా కూడా కాజు కూడా బాగుంటుంది. దీంట్లో కాజు కూడా వేసుకోవచ్చు, బాదం కూడా వేసుకోవచ్చు, మనం ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇది వచ్చి పైన పైన వేస్తున్నాను, ఎందుకంటే మొత్తం లడ్డులో మొత్తం కదిలిపోవాలి కదా, అందుకోసమని పైన పైన అయితే ఇట్లా వేస్తున్నాను. మొత్తము కింద పైన చేస్తే కనుక కదిలిపోతాయి. ఇలా బాక్స్లో రెడీ చేసి కాలు కిలో లడ్డు ఉంటే కాలు కిలో అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ కాకుండా అందరికీ సమానంగా పంచుదామని కాలు కిలో కాలు కిలో లడ్డు అయితే పెట్టాము. దాంట్లో ఎక్కువ కూడా ఉండొచ్చు, చేసే విధంలో ఎక్కువ కూడా ఉండదు, తక్కువ అయితే అస్సలే ఉండదు. సో ఇది వచ్చి మెయిన్ థింగ్ ఏంద్రా అంటే ఇది వచ్చి బాగా ఉంటుంది, ఎందుకంటే టేస్ట్ కూడా ఉంటుంది. మామూలు లడ్డు అయితే కాదు, మా ఎందుకంటే చక్కెర పాకం లడ్డు అయితే కాదు, నెయ్యితో చేయించాను ఈ లడ్డూలు, అందుకోసం టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ అంత ఎక్కువ తీపి లేకుండా నార్మల్ తీపుగా చేయించాను. మొత్తం ఫైనల్ అయితే బాక్సులు గిక్సులు రెడీ అయితే చేసాము. నేను అవ్వదు ఈరోజు ఒక్క రోజులో ఈ పని మొత్తం అవ్వదు అనుకున్నాను. సో నేను ఎక్స్పెక్ట్ చేసే కంటే దానికన్నా డబల్ అయితే అయినాయి. చాలా బాగా నాకైతే చాలా చాలా హ్యాపీ. ఈ లడ్డులో చాలా బరకత్ అయితే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ. నేను, నా తమ్ముడు, ఇంకా దాని తర్వాత మా చెల్లెలు, ఇంకా మా చిన్నమ్మ కొడుకులు, వాళ్ళు వాళ్ళు పిల్లలు మొత్తం కలిసి చేసేసారు. ఒక్క రోజుల్లో మొత్తం లడ్డు మొత్తం రెడీ చేసి బాక్సులు అయితే రెడీ చేసి పెట్టేశాడు. పాపం మా తమ్ముడు అయితే చాలా కష్టపడ్డాడు నా లడ్డు కోసం అయితే, ఎక్కడెక్కడ తిరిగాడు. ఫ్యామిలీ కోసం అక్కడక్కడ మా మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇవ్వాలి కదా, అందుకోసం చాలా చోట్ల తిరిగి తిరిగి అయితే ఇచ్చినాడు మా తమ్ముడు. పాపం తను అయితే చాలా కష్టపడ్డాడు నా లడ్డు కోసమే. ఇంకా దాని తర్వాత లడ్డు కోసం స్టిక్కరింగ్ అయితే కావాలా, నేను గ్రాఫిక్స్ సెంటర్కి అయితే వెళ్ళాను. ఇంకా స్టిక్కర్ కావాలి కదా లడ్డు పైన అతికించడానికి, అందుకోసం అయితే అక్కడికి వెళ్ళి ఆర్డర్ అయితే చేసాం. సేమ్ అంతే, వాళ్ళైతే రెడీ చేయలేదు ఈ లడ్డు ఉన్న స్టిక్కర్. మేమైతే రెడీ చేసుకొని మన యాప్లోనే, మా తమ్ముడే ఒక యాప్లో, క్యాన్వా యాప్లోనే మొబైల్లోనే ఎడిట్ చేసి, నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి ఎడిట్ చేసుకొని మంచిగా అక్కడికి వెళ్ళి ఇస్తే కనుక దాని తర్వాత వాళ్ళు ఇలా ఈ విధంగా అయితే సేమ్ థింగ్ గ్రాఫిక్స్ అది తీసి ఇచ్చారు. ఎందుకంటే చాలామంది లడ్డు పైన వచ్చి పిల్లని ఫోటో వేపిస్తారు, నేనైతే వేపించలేదు. ఎందుకంటే నా దిష్టి తగులుతుంది అది ఇది అని నేను వేపియలేదు. నాకు ఇష్టం లేదు, మెయిన్ థింగ్ నాకు ఇష్టం లేదు వేపించడము, అందుకోసం వేపిలా. సో మొత్తం ఇవన్నీ కట్ చేసేసుకొని ఇంకా తీసుకొని అక్కడి నుంచి అయితే వచ్చేసాము. నేనైతే నా తమ్ముడు తీసుకొని అక్కడి నుంచి వచ్చేసినాడు. స్టిక్కర్ మొత్తం రెడీ అయిపోయినాయి. ఇంకా బాక్సులకైతే అతికించడమే లేట్ అవుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం తీసుకొని ఇంటికి వచ్చేసాడు మా తమ్ముడు అయితే. ఇంకా బాక్సులకి అయితే అతికిస్తున్నాడు చూడండి. బాక్సులకి అతికించిన తర్వాత ఈ లడ్డుకి బాక్స్కి ఏ విధంగా సెట్ అయిందో చూడండి. నిజంగా ఎంత బాగుందంటే ఆ లడ్డు బాక్స్కి చాలా చాలా బాగుంది. మీకు చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా మా బాబుది. ఇంకా అందుకోసం మా బాబు పుట్టాడు కాబట్టి it's boy అని పెట్టాను. మా పిల్లోని పేరు, నా పేరు, ఇంకా మా డాడీ పేరు, ఇంకా మొత్తం పేర్లను రాసి అడ్రస్ మొత్తం పెట్టి స్టిక్కర్ అయితే రెడీ చేస్తారు. సో ఈ విధంగా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మా నాన్న వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అందరికీ పంచేస్తే ఇంకా మొత్తం లడ్డుకి మొత్తం అయిపోతాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే తీసుకొని వస్తాను మీ దగ్గరికి.